జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్! బహుజనుల ఐక్యత! బహుజనుల ఐక్యత! మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా బాధాతప్త హృదయాలతో భారతదేశ పౌరులు వారి స్వేచ్ఛాయుత వాతావరణంలో నివసించాలి, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఆనందంగా జీవితాలు గడపాలి, వివక్షతను ఎదుర్కోకూడదన్న ఆలోచనతో మన యొక్క గౌరవనీయులైనటువంటి భారత రత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ఇచ్చారు. మనువాదులకు ఒక భయభ్రాంతులకు గురి చేస్తూ, అయ్యా, మనువాదులు అంటే కేవలం అగ్రవర్ణ కులాల వారు మీరు మాత్రమే కాదు ఆధిపత్యం చెలాయించేది, ప్రతి ఒక్కరిది ఈ దేశం, భారతదేశంలో ప్రతి పౌరుడు అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండాలి అన్న ఆలోచనతో, సో మన గౌరవనీయులైనటువంటి మహానుభావులు, దైవ సమానులైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగమే ఈనాడు ప్రతి భారతీయుడు కూడా గర్వించదగ్గట్టు భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులని ప్రపంచవ్యాప్తంగా గొప్పగా చెప్పుకునే స్థాయికి ఎదిగాడు, భారతదేశానికి ఒక వన్నె తెచ్చాడు. అటువంటి మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలతో అందరికీ జై భీమ్.